వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఎన్ఆర్ఐ బస్సు యాత్ర కొర్లగుంటకు చేరిన సందర్భంగా మాజీ రెడ్డి అసోసియేషన్ అధ్యక్షుడు, YSR Congress party NRI Kuwait governor councillor VP Ramachandra Reddy ఆధ్వర్యంలో ఫ్యాను గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించి మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాలని రైల్వే కోడూరు శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులకి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పివి మిథున్ రెడ్డికి రెండు ఓట్లు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కొర్లగుంట గ్రామంలో ఇంటింటా తిరిగి ఓవులవారిపల్లె మండల convener Sai Kishore Reddy, Kuwait convener Ilyas, Mummudi Balureddy, co convener Govinda Nagaraju ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొర్లగుంట ఉప సర్పంచ్ రూపేష్ రెడ్డి, ఎంపీటీసీ రోహిణి కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆ భార్య ఇంటికి వచ్చేదానికి వాళ్ళ ఏదైనా ఎమర్జెన్సీ ఏమైనా కావాలన్నా కూడా ఆర్థికంగా 50,000 రూపాయలు సహాయం చేస్తూ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ ఎయిర్పోర్ట్ నుంచి అంబులెన్స్ సదుపాయం కల్పించారు మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా. ఆ విధంగా వైఎస్ఆర్సీపీ మనం కోవిడ్లో ఉంటూ ఆ కోవిడ్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడ ఎన్ఆర్ఐస్ అందరూ ఇబ్బంది పడకుండా చాలా విధంగా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కృషి చేస్తుంది. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు ఉపయోగపడే అట్టడుగు నుంచి పై వరకు ప్రజలకు అందరికీ ఉపయోగపడే పథకాలు కాబట్టి అంత పేద పేద బడుగు బలహీన వర్గాలంతా పైకి రావాలని చెప్పేసి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాన్ని మేము గుర్తించి మేము చేస్తున్న సేవ చిన్న మొత్తమే కొద్దిగా కొరకే మా శక్తి సాయి శక్తులు కొద్ది తక్కువ. అదే ప్రభుత్వం తరపు నుంచి సేవ జరిగితే ప్రతి ఒక్క పేదవాడు లబ్ధి పొందుతాడనే ఆలోచనతో ఆయనైతేనే మనకి ఈ సేవా కార్యక్రమం చేయగల ఉద్దేశంతో ఈరోజు ఎన్ఆర్ఐలు అంతా బయట దేశానికి దాదాపు 400 మంది USA, Canada, Australia, Britain, Singapore నుంచి 400 మంది విజయవాడ రావడం జరిగింది. విజయవాడ నుంచి 4 బస్సులు బయలుదేరి రాష్ట్రం నలుమూలల ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మాకు కావాలి, why AP YS Jagan అని చెప్పే విధంగా మేము ప్రచారం చేస్తున్నాం.
మన నరసారెడ్డి గారి సహకారంతో అందరూ ఉమ్మడిగా ఒక టీంగా ఏర్పడి చాలా మందికి సహాయం చేశాం. ఇప్పటికి కూడా కువైట్లో ఏ కష్టం వచ్చినా కూడా తొలి గడప తొక్కేది వైఎస్ఆర్ పార్టీకేను. వచ్చేది ఆలోచించేది కూడా ప్రతి తెలుగు వాడు కూడా ఫస్ట్ ఆలోచించే పేరు ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది ఎక్కడైనా కానీ, ఎంబసీలో అయినా కానీ, ఎక్కడికైనా ఏ విధమైన ఇబ్బంది కలిగినా కూడా ఫస్ట్ మా పార్టీ తరఫున ఆలోచిస్తాము. ఇంకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు విజన్ గురించి కొద్దిగా చెప్పాలండి. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అనే పథకంతో పిల్లల భవిష్యత్తు ఎంత తీర్చిదిద్దాడనే ఒక పాయింట్తోనే మేము స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, ప్రేమతో మేము స్వచ్ఛందంగా వచ్చామండి.
వైఎస్ఆర్సీపీ అడ్వైజర్, ప్రజెంట్ ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కువైట్ దేశంలో 2,40,000 మంది పైన తెలుగువారు ఉన్నారు. జగనన్న ఒకటే మాట అన్నాడు, మీకు మీ ఇంట్లో మంచి జరుగుంటేనే మాకు ఓటేయండి అని. మేము స్పష్టంగా చెప్తున్నాం, మా కువైట్లో ఉన్న, గల్ఫ్లో ఉన్న తెలుగు వారికి జగనన్న ద్వారా మంచి జరిగింది కాబట్టి మేము ఇంతమంది వచ్చి మళ్ళీ జగనన్నకు అవకాశం ఇచ్చి మళ్ళీ సీఎం చేసుకున్నాం అనే ఉద్దేశంతో పెద్దలు బాల్యదన్న గారి ఆధ్వర్యంలో, ఇలియాస్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు సోదర సమానులు మన రామచంద్రారెడ్డి ఈరోజు మాకందరికీ ఆతిథ్యం ఇచ్చి కొర్లకుంట గ్రామంలో మమ్మల్ని అందరినీ ఆహ్వానించి వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు అద్భుతమైన విజయంలో భాగమైనందుకు అతనికి అభినందనలు తెలియజేస్తూ మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో కూడా కొర్లకుంట గ్రామస్తులు కువైట్లో ఏ విషయం ఉన్నా, వెల్ఫేర్లో ఉన్నా కానీ, ఎవరికైనా సహాయం చేయాలన్నా కానీ ముందున్నటువంటి మంచి మనసున్న వ్యక్తులు మన కొర్లకుంట గ్రామస్తులు అంతా కూడా. అందువల్లనే ఈరోజు ఇంతమంది నేరుగా ఇక్కడికే మేము ప్రచారం నిమిత్తంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ మనం కూడా వాళ్ళ భాగమై ఈరోజు ఈ విజయంలో పాల్పంచుకుందామని మంచి ఉద్దేశంలో వచ్చాము. మరియు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన ఓబులార్పల్లి కన్వీనర్ సాయికిషోర్ రెడ్డి అన్న గారు మరియు మన కోడూరు ఎమ్మెల్యే గారికి భారీ మెజార్టీ తీసుకుని రావడంలో భాగంగా, అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మెజార్టీ అంటున్నారు. మెజార్టీ లాస్ట్ టైం మెజార్టీ కూడా ఇద్దరికి ఇంకా ఎక్కువే వస్తుంది. లాస్ట్ టైం ఎంత మెజార్టీ వచ్చింది దానికన్నా, ఎందుకంటే జనాల్లో మేము తిరుగుతున్నాం, జనాలు స్పష్టంగా కనపడుతుంది మెజార్టీ ఎలా వస్తుంది. ప్రతి ఒక్కరిని 10 మందిని అడిగితే ఒకరు ఇద్దరు కూడా టీడీపీ అనడం వల్ల, 10 మందిని అడిగితే 9 మంది వైఎస్ఆర్సీపీ అంటున్నారు. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గల్ఫ్ దేశంలో కూడా ఏం చేశారు ఏం చేశారు అంటారు కదా, జగనన్న తెలుగువాడు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ నావాడు వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సహాయం చేయాలనే మంచి ఉద్దేశంతో ఒక్క కువైట్ దేశంలో 4 కోట్ల పైన రూపాయలు అతను వెచ్చించి సహాయంగా ఎవరైనా ఇబ్బంది పడిన వాళ్ళు కానీ, అనుకోని కారణాలతో చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు కానీ, మరియు ఏదైనా యాక్సిడెంట్ కారణంగా వాళ్ళు మరణించిన కుటుంబాలకు కానీ సహాయం చేసిన గొప్ప వ్యక్తి మన chief minister Shri YS Jaganmohan Reddy గారు.